హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం కొంచెం బాగానే తగ్గింది అనుకున్నాను. వాతావరణం అంతా మళ్ళీ కొంచెం కామ్ అయింది, కానీ మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి, మళ్ళీ స్టార్ట్ అయింది. వర్షానికి స్నానం చేయించుదామని చెప్పేసి మొక్కలన్నీ కూడా వర్షం పడేలాగా తగిలేలాగా నేను ఇలా కిందకి తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. అన్నీ శుభ్రం అవుతాయి కదా, దుమ్ము ఏమన్నా ఉంటే పోతుందని. ఇక్కడ అంత ఎక్కువ పడలేదు లోపలికి వర్షం, ఈ బాల్కనీలో ఎక్కువ పడలేదు లోపలికి. మరి వీటికి ఎక్కువ నీళ్ళు ఉన్నా కూడా స్టెమ్కి ఆకులు మళ్ళీ ఎల్లో కలర్కి అయిపోతాయి. కొంచెం తక్కువ ఉండేలాగా అంటే సరిపోతుంది. అందుకని అన్నీ కిందకి దించేసి వీటిని ఇలా పెట్టాను. మళ్ళీ సరే రేపు సర్దుకోవాలి, పెద్ద పని ఇదంతాను, పెద్ద టాస్క్ కింద ఉంది వీటికి స్నానం చేయించడం. మొక్కలంటే ప్రేమ ఉన్నప్పుడు ఇవన్నీ తప్పదు మరి. శ్రమ పడితేనే ఆనందం, ఆనందపడాలి అంటే శ్రమ పడాలి.